ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములు అండి. చార్లెస్ స్పర్జన్ గురించి మీరు వినే ఉండవచ్చు. ప్రిన్స్ ఆఫ్ ప్రీచర్స్ అంటారు అతన్ని, నైన్టీన్త్ సెంచరీ ప్రీచర్. అదే టైంలో కంటెంపరీ జోసెఫ్ పార్కర్ అని మరొక ప్రీచర్, అదేవిధంగా హెన్రీ వార్డ్ బీచర్, వీళ్ళందరూ కంటెంపరీ ప్రీచర్స్. ఒకసారి జోసెఫ్ పార్కరు చార్లెస్ స్పర్జన్ ఇన్వైట్ చేశాడు. అయితే అక్కడ చార్లెస్ స్పర్జన్ వెళ్ళలేదు. దానికి గల కారణం ఏంటంటే వీళ్ళిద్దరూ లండన్ సంబంధించిన వాళ్ళు. ఎవరు? చార్లెస్ స్పర్జన్ మరియు జోసెఫ్ పార్కర్. సిటీ టెంపుల్ అని ఒక చర్చి నడిపేవాడు. చార్లెస్ స్పర్జన్ మెట్రోపాలిటన్ టాబర్నాకిల్. అమెరికాలో హెన్రీ వార్డ్ బీచర్ అని అతను ఫేమస్ ప్రీచర్. అతను తన స్నేహితుడి భార్యతో అక్రమ సంబంధం దొరికాడు. ఆ రోజులో అది పెద్ద న్యూస్ అయిపోయింది, అందరికీ తెలుసు. ఆయన పాపంలో జీవిస్తున్న విషయం అందరికీ తెలుసు. అది పెద్ద న్యూస్ కూడా అయింది ఆ టైంలో. ఈ హెన్రీ వార్డ్ బీచర్ ఎప్పుడు పబ్లిక్గా కన్ఫెస్ చేయలేదు, నేను తప్పు చేశాను అనేసి పబ్లిక్గా కన్ఫెస్ చేయలేదు. అయితే Joseph Parker, Henry Ward Beecher వీళ్ళిద్దరు స్నేహితులు అనమాట. జోసెఫ్ పార్కర్ ఒక పెద్ద మీటింగ్ ఆర్గనైజ్ చేసి దాన్ని చార్లెస్ చార్లెస్ స్పర్జన్ గెస్ట్ పిలిచి first opening ceremony Charles Spurgeon చేత చెప్పించాలనుకున్నాడు. ఎందుకంటే చార్లెస్ స్పర్జన్ ఆ యొక్క సభకు వెళ్తే హెన్రీ వార్డ్ బీచర్ని విండికేట్ చేసినట్టు అని అక్కడ చాలా చార్లెస్ స్పర్జన్కి అర్థమైపోయింది. కాబట్టి చార్లెస్ స్పర్జన్ వెళ్ళలేదు. జోసెఫ్ పార్కర్ పిలిచినప్పుడు వెళ్ళకుండా ఆయనకి లెటర్ రాశాడు. మళ్ళీ ఆ లెటర్కి మరో లెటర్, ఇలా కరస్పాండెన్స్ జరిగింది. చార్లెస్ స్పర్జన్ వెళ్ళకపోవడానికి కారణం అంటే హెన్రీ వార్డ్ బీచర్ పబ్లిక్గా తన యొక్క ఆ పబ్లిక్గా అంత జరిగినా కానీ ఆయన ఎక్కడ అది పబ్లిక్ కన్ఫెషన్ లేకపోవడము, దాన్ని నెగ్లెక్ట్ చేయడము, అది చార్లెస్ స్పర్జన్ని బాధ పెట్టింది. కాబట్టి అతనితో వెళ్ళి కూర్చుంటే అతన్ని అప్రూవ్ చేసినట్టు అయింది అనేసి దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. కాబట్టి చార్లెస్ స్పర్జను వెళ్ళలేదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు చాలామంది మంచిగా ఆ వాక్యం తెలిసిన వాళ్ళు, వాక్యాన్ని బాగా అర్థం చేసుకునే గల అర్థం చేసుకోగల ఆ కృపను దేవుని దగ్గర నుంచి పొందుకున్న వాళ్ళు దుష్టులతో సాంగత్యం చేస్తున్నారు. దుష్టులతో సాంగత్యం చేస్తున్నారు. అబద్ధ బోధకులతో స్టేజ్ స్టేజ్లు పంచుకొని వీళ్ళు కూడా వారిలో ఒకరిగా అయిపోతున్నారు. ఆ అబద్ధ బోధకులు దేవుడు నాతో మాట్లాడండి, వారు అబద్ధాలు చెప్పినప్పుడు ఆ అబద్ధాలు ఖండించేటప్పుడు వీళ్ళని కూడా ఖండించాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు వాళ్ళతో కలిసి స్టేజ్ పంచుకుంటున్నారు, వాళ్ళతో కలిసి ఉంటున్నారు. వాళ్ళని ఖండించకుండా వాళ్ళతో బిబ్లికల్లో ఉన్న వేరొక విధంగా అర్థం చేసేసుకొని వాళ్ళు వాళ్ళతో కలిసి ఉంటున్నారు. వాళ్ళని ఖండించకుండా వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్నారు. మనం కూడా చాలా స్పర్జన్ దగ్గర నుంచి ఒక అది నేర్చుకోవాలి. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును.
ఇంకా జోసెఫ్ పార్కర్ మరియు చార్లెస్ స్పర్జన్ మధ్య చాలా కరస్పాండెన్స్ జరిగింది. ఆ హెన్రీ వార్డ్ బీచర్ విషయంలో చార్లెస్ స్పర్జన్ వీళ్ళిద్దరు ఫ్రెండ్సే, జోసెఫ్ పార్కర్ మరియు చార్లెస్ స్పర్జన్. కానీ జోసెఫ్ పార్కర్ ఒక టూ ఇయర్స్ పెద్ద చార్లెస్ స్పర్జన్ కంటే. అయినా చార్లెస్ స్పర్జన్ కన్విక్షన్స్ వచ్చేసరికల్లా ఈ టుక్ స్టాండ్, చాలా స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకొని దేవుని వాక్యం కోసం నిల్చున్నాడు. కాబట్టి మనము నేర్చుకోవాలి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. చాలాసార్లు మనము దుష్టుల్ని మన స్నేహితులు అనుకుంటూ వారి దుష్టత్వంలో మనము పాలుభాగస్తులు అవుతుంటాం. కాబట్టి ప్రతిదీ వాక్య వెలుగులో పరిశీలించండి. ప్రభు కృప మీకు తోడును గాక.